Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ అనమాట. మా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి. అవి అయితే నేను మంత్లీ ఒకసారి నేను కానీ మా ఆయన కానీ ఖాళీ ఉన్నప్పుడు ఇలా అన్నీ ఒక చోటికి చేర్చి అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం అన్నమాట. టైం ఉన్నప్పుడల్లా, రోజు టైం ఉంటుంది, కాకపోతే దీనికంటూ ఒక టైం కేటాయించాలి కాబట్టి దీన్ని అన్నీ ఒక చోటుకు చేర్చి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు అయితే ఇవన్నీ క్లీన్ చేస్తాను. అలాగే చూడండి, నేను చెప్పిన విధంగా చేయండి, చెట్లు కూడా బాగా గ్రో అవుతాయి. ఇలా ఒక కట్టుపుల్ల తీసుకొని, మన సైడ్ అయితే మస్తు కట్టుపుల్లలు దొరుకుతూ ఉంటాయి, ఇక్కడైతే స్టిక్స్ దొరకవు అనమాట. సో అందుకని చెప్పి మా ఇంట్లో ఇవి స్క్రూస్ బిగించేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని నేను చేస్తున్నాను. ఇట్లా ప్రతి ఒక్క పార్ట్లో ఈ విధంగా అయితే ఎరువు మట్టి రెండు మిక్స్ చేసి వేసినాము మేము ఈ ఇండోర్ ప్లాంట్స్కి. మా ఆయన ఇక్కడ బయట తీసుకొచ్చి వేసినాడు. ఈ విధంగా అయితే చెట్టు అంతా మొత్తం కుచ్చాలన్నమాట. ఇలా కుచ్చడం వల్ల లోపల గట్టిపడి ఉంటుంది, ఎందుకంటే వాటర్ అనేవి బయటకు పోవు కాబట్టి, లోపలే ఉంటాయి కాబట్టి గట్టి గట్టిగా ఉంటుంది. సో ఈ విధంగా కుచ్చడం వల్ల ఏర్లు అనేవి రొంత ఫ్రీగా పోతాయి, అప్పుడు చెట్టు అనేది బాగా గ్రో అవుతుంది అనమాట. ఇవైతే ఇండోర్ ప్లాంట్స్ అనమాట. బయట అయితే పెట్టను, మాకు ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి, అవి పీకేస్తూ ఉంటాయి. సో నేను ఇంట్లోనే పెట్టుకుంటాను. మా ఇంట్లో అయితే మనీ ప్లాంట్ అనమాట. ఈ హిందీ వాళ్ళకైతే ఈ మనీ ప్లాంట్ ఎంత గ్రో అవుతుందో అంత డబ్బులు మన ఇంట్లో పెరుగుతుందని ఒక నమ్మకం అయితే ఉంది. సో వాళ్ళైతే ఇట్లా డైలీ పూజ చేస్తూ ఉంటారు. నాకు కూడా చాలామంది చెప్తా ఉంటే నేను విని ఇట్లా పూజ చేస్తాను అనమాట. ఈ దేవుని గుడి కాడ పెడతాను. సో దాంట్లో కడ్డీలు అవన్నీ పెట్టినాను, అవన్నీ క్లీన్ చేసేసి ఈ విధంగా అయితే మొత్తం అంతా దాంతో కుచ్చుతూ ఉన్నాను అనమాట. ఇట్లా చేయడం వల్ల ఆ ఏర్లు అనేవి బాగా ఫ్రీగా పక్కకు పోతాయి అన్నమాట. అప్పుడు చెట్టు బాగా గ్రో అవుతుంది. సో ప్రతి ఒక్క చెట్టు ఈ విధంగా అయితే మనము ఇట్లా నీట్గా ఒక స్టిక్ తీసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత, ఇలా చేసే టైంలో మీకైతే 4 విషయాలు చెప్తాను, కాకపోతే దాంట్లో 2 విషయాలు చెప్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ టైం రెండింటి గురించి అయితే నెక్స్ట్ టైం చెప్తాను. ఇవి ఉండడం వల్ల అయితే మన జీవితాన్ని మార్చేస్తాయి అన్నమాట, నాశనం చేస్తాయి. ఇవి మాత్రం అస్సలు ఉండకూడదు. ఇవి 4 ఏంటివంటే addiction to drama, addiction to people, addiction to past, addiction to worry అనమాట. నేనైతే addiction to past, addiction to worry గురించి అయితే చెప్తాను. ఫస్ట్ అడిక్షన్ టు పాస్ట్ అనమాట. చాలామంది అయితే ముందు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఫ్యూచర్ గురించి ఆలోచించడం మానేస్తారు. అయింది ఏదో అయింది అనుకొని వదిలేయడం చాలా మంచిది.
వదిలేయడం మంచిది. ఇలా వదిలేసి ముందుకు పోవడం చాలా మంచిదన్నమాట. అడిక్షన్ టు వరి అనమాట. ఇది మాత్రం అన్నింటికన్నా డేంజర్ అనమాట. వరి అవ్వటం, ఏదైనా చిన్నది జరిగినా చింతిస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఇది ఇలా ఉండడం మాత్రం చాలా కష్టం. అలాగే ఇది మాత్రం అందరికీ అలవాటైపోతుంది. ముందు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ దాని గురించి ముందుకు పోకోకుండా ఆలోచిస్తూనే ఉండడం ఇది చాలా చెడ్డ అలవాటు అనమాట. సో ఇవి మాత్రం ఉండకూడదు. మిగతా రెండు మాత్రం నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా నేను పోస్ట్ చేస్తాను. సో ఫైనల్గా చెట్లన్నీ అయితే ఇలా గట్టిపడిన దాన్ని ఆ మట్టిని అంతా కొంచెం మెత్తబడే విధంగా అయితే చేసి పెట్టినాను. ఇప్పుడైతే గన చూడండి, నేను చూపించే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ ఒక్కొక్క చెట్టుకు పోస్తామన్నమాట మేము. ఒక గ్లాస్ వాటర్ ఒక చెట్టు పోస్తే కంపల్సరీ ఇది మనం ఒక 20 డేస్ వాటర్ పోయిన అవసరం లేదు చెట్లకైతే. వాటర్ కూడా పెద్దగా తీసుకోవు ఇవి, కొద్ది కొద్ది వాటర్ అంటే ఒక్కొక్క గ్లాస్ అనమాట ఒక్కొక్క చెట్టుకి. ఈ విధంగా అయితే మేము చెట్లకైతే నీళ్ళు కానీ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాము. అలాగే మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే, మీకు యూజ్ఫుల్ అనేటట్లయితే కనుక మన వీడియోని అయితే చూసినట్లయితే like, share and subscribe to my Sunny Jaanu vlogs. అలాగే మరిన్ని వీడియోస్ వస్తాయి. మరి కొద్ది రోజులలో అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మేము ఢిల్లీలో తిరిగిన ప్లేసెస్ కానీ ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క గ్లాస్ పోస్తాం అంతే మేము. ఇంకొక 20 డేస్ ఈ చెట్లను పట్టించుకోకపోయినా ఏం పర్వాలేదు, చాలా బాగుంటాయి, ఇదే విధంగానే ఉంటాయి. అలాగే ఈ చెట్లు ఎక్కడెక్కడ పెట్టినాను, ఏ ప్లేస్లో పెడతాను అనేది అయితే హోమ్ టూర్ చేస్తాను, అప్పుడు చూడండి. నచ్చినట్లయితే please like, share and subscribe to my.